విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ అయోధ్య నగర్ శ్రీ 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 విజయదుర్గ మల్లికార్జున స్వామి ఆలయంలో అర్చకులు విశ్వనాథ్ శర్మ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ పవర్ తెలుగు దినపత్రిక బ్యూరో mr9tv CEO Potnuru Ganesh Kranti పెద్ద కుమారుడు చిరంజీవి మహీధర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. విశ్వనాథ శర్మ మహీధర్ను అమ్మవారి దయా కృప ఉండాలని ఆశీర్వదించారు. ఆలయంలో జన్మదిన ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిత్రులు తదితరులు పాల్గొని చిన్నారిని ఆశీర్వదించారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ